జనగణమన అధినాయక జయ హే.
ఇప్పుడు సో శాంతి కపోతాల్ని స్వేచ్ఛగా వారి వాయు పీల్చుకోవడానికి స్వేచ్ఛ గగనంలోకి వదులుతున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. స్వాతంత్ర గౌరవనీయులు స్వేచ్ఛ కపోతాన్ని స్వేచ్ఛగా వదిలేశారు ఆకాశంలో. అలాగా ఈ మహనీయులు త్యాగ ఫలితంగా ఈ రోజు మనమంతా ప్రజలు కూడా
ఆయన కూడా ఏ వాళ్ళ పాప అందుకే. అయ్యో. ఓ అదే ఇంకా సార్ రాండి సార్ కొద్దిగా. సార్ వాళ్ళ పాప కరీం సార్ ఆడే ఉన్నాడు సార్ మీరు.
సో.
జనగణమన అధినాయక జయ హే.
దానికి స్వేచ్ఛ గగనంలోకి వదులుతున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. గౌరవనీయులు స్వేచ్ఛ పతాకాన్ని స్వేచ్ఛగా వదిలేశారు ఆకాశంలో. అలాగా ఈ మహనీయులు త్యాగ ఫలితంగా ఈ రోజు మనమంతా ప్రజలు కూడా సో
అటువంటి బాలయ్య బాబు గారు మన హిందూపురానికి రావడం మనం చేసుకున్న అదృష్టం.
ఎంఈఓ సార్ గారు, అలాగే వేణు విద్యావిహార్ సార్, ఒక్కొక్క స్కూల్ పిలుస్తాను సార్, దయచేసి వేణు విద్యావిహార్, వివేకానంద యోగా సెంటర్ బద్రి సార్ గారు.
అందరికీ నా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. హిందూపురం పురవాసులకి, అలాగే సారే జహాं से अच्छा हिंदू सीता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सीता हमारा। हमारे मुस्लिम भाइयों, माइनॉरिटी मुस्लिम भाइयों बहनों को सबको भी मेरा ये स्वतंत्र दिवस का हर सबको शुभकामनाएं अदा करता हूँ। అలాగే ఇక్కడ పిల్లలంతా, అలాగే నా హిందూపురం యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులందరికీ, అలాగే ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా నా ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆనాడు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన స్వేచ్ఛా వాయువుల్ని ప్రసాదించిన ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఎవరు పడితే వారిని మహానుభావులు అంటాం. స్నేహాభి కరుణాశోక్తి పచ్చ వాయున విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్. గారు 3 సార్లు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా గెలిచారు. నన్ను కూడా 3 సార్లు నన్ను గెలిపించారు. ఇక్కడి నుంచి ఒకసారి మించి మరొకసారి అధికమైన మెజార్టీతో గెలిపించుకుంటూ వచ్చారు. సో మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇందుగలడు లేడను సందేహం వెలదు, ఎందెందు వెతికినా అందందు కలడు మీ బాలకృష్ణ.
నేను ఒక లక్ష్మీ నరసింహస్వామి భక్తుణ్ణి. అందులోనే ప్రహ్లాదుడు అంది, ఎందు గలడు అందు లేడు, ఎందెందు వెతికినా అందందు గలడని. ఇక్కడ నా యొక్క ఎక్కడున్నా షూటింగ్లో ఉన్నా లేకపోతే సో మరొకసారి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ కూడా సారే లాఖ్ చాహే బురా తో భీ క్యా హోతా హై, వహీ హోతా హై జో మంజూర్ ఖుదా హోతా హై. అందరికీ మరొకసారి నా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.